యా హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ Amaravati లో ఏపీ ఎన్ఆర్టీ బిల్డింగ్ దగ్గర అయితే వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ప్రజెంట్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఏపీ ఎన్ఆర్టీకి సంబంధించిన వర్క్స్ చూస్తున్నారు కదా. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే చూస్తున్నారు కదా. సో అక్కడ మనకు వచ్చేసి ఏదైతే మీకు అక్కడ పోల్స్ కనిపిస్తుందో అది వచ్చేసి వివిధ దేశాలకు చెందిన ఫ్లాగ్స్ అయితే అక్కడ ఉండబో ఉండబోతున్నాయి. ఇది వచ్చేసి ఈ మిషనరీ చూడండి, హెవీ హెవీ మిషనరీస్ అయితే వచ్చేస్తున్నాయి. మనకు వచ్చేసి ఈ మిషనరీ వచ్చేసి రిగ్ మిషన్ అంటాము. చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకి పునాదులు తవ్వడానికి అయితే ఉపయోగిస్తారు కింద భూమిలోకి అయితే. చూస్తున్నారు కదా హెవీ హెవీ మిషనరీస్. సో చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం చూడండి అసలు ఎలా ఉందో ఐరన్. ఇది నిజంగా ఇది ఒక్కొక్క ఐరన్ మనం పైకి లేపాలంటే దాదాపు పది పదిహేను మంది పట్టుకోవాల్సి వస్తుంది. అయినా లేస్తుందో లేదో చూడాలి. అసలు అసలు కొంచెం కూడా ఇది కూడా లేదనమాట. అసలు దాదాపుగా ఇరవై ముప్పై మంది లేపితే కానీ లేసేటట్లేదు. కాకపోతే ఈ మిషనరీతో క్రెయిన్స్ వల్ల ఈజీగా తీసి కింద పడేస్తుంది. విత్ క్షణాలు అయితే వర్క్స్ అయితే జరిగిపోతున్నాయి. యాక్చువల్గా అయితే ఈ ప్రాజెక్ట్ వచ్చి మనకి కెల్లర్ గ్రూప్ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఈ ఈ కంపెనీ వచ్చేసి మనకి చెన్నైలో అయితే ఉంటుంది హెడ్ ఆఫీస్ అయితే. చూస్తున్నారు కదా మిషనరీస్. సో మనకు ఆ లారీలో ఉన్న అవైతే మనకు వుడ్స్, ఐరన్ వుడ్స్ని దించడానికి అయితే మొత్తం యూజ్ చేస్తారు ఈ క్రెయిన్ని. చూస్తున్నారు కదా. సో మొత్తం ఎన్ని ఉన్నాయో అవన్నీ దించడానికి అయితే యూజ్ చేస్తారు. చూ చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఎలా ఉందో చూడండి. ఇదంతా చాలా టన్నుల కొద్ది వెయిట్ ఉంటుంది ఇది మొత్తం. అసలు మొత్తం ఎంత క్రెయిన్ సహాయంతో అయితే దించేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత ఎంత పెద్దది ఉందో. దగ్గర నుంచి చూస్తుంటే అసలు మామూలుగా లేదు. మొత్తాన్ని జస్ట్ ఆ బ్లిడ్తో కట్టడం, కింద దించేయడం అంతే. అదే జనాలు చేస్తే ఎలా ఉంటుందో చూడండి. అసలు ఈ ఐరన్ అసలు ఒక్కోటి టన్నులు టన్నులు బరువు ఉంటుందేమో. ఇదైతే అసలు నేనేదో ఇది ప్లాస్టిక్ దేమనుకున్న దూరం నుంచి చూసి, ఇది వచ్చేసి ఐరన్. అసలు ఖర్చు కూడా కదలదు. దాదాపు ఇరవై ముప్పై మంది లేపాల్సి వస్తుందేమో దీన్ని. కష్టం లేపడం కూడా ఈ మిషనరీతో అయితే సాధ్యం. ఇంకా ఇంతకుముందు ఈ మిషనరీస్ లేనప్పుడు అసలు ఎలా కట్టేటోళ్ళు ఈ కట్టడాలు అసలు ఒకసారి ఆలోచించుకుంటేనే అసలు మైండ్ పోతుంది. చూస్తున్నారు కదా, అసలు పెద్ద పెద్ద మిషనరీస్ చూస్తున్నారు కదా అసలు. కదా. సో ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేస్తారు మొత్తం.
జస్ట్ అలా బిల్డ్ అయితే రెండు వైపులా తగిలిచ్చేస్తున్నారు. వెంటనే అది ఈ మిషనరీ అయితే మళ్ళీ తీసు చూడండి, ఆ మిషనరీతో లేపుతుంటేనే అసలు చాలా వెయిట్ చూపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత వెయిట్ ఉందో. ఆ బిల్డ్ కూడా ఎంత స్ట్రాంగ్ ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కంటైనర్లు అనమాట. ఈ కంటైనర్లో మొత్తం దీనికి కావాల్సిన చూడండి మిషనరీస్ చూస్తున్నారు కదా, మొత్తం దీనికి కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అయితే దీంట్లో ఉంటున్నాయి ఈ కంటైనర్లో మొత్తం చూస్తున్నారు కదా. ఇలా వర్షం వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. సో మనకు వర్షం రాకపోతే ఇంకా త్వర త్వరగా అయితే అయిపోతుంది. ఎందుకంటే రీసెంట్గా మనకు వన్ వీక్ నుంచి ఎప్పుడు పడితే అప్పుడు వర్షం వస్తుంది. దానివల్ల ఏంటంటే వన్ ఆర్ టూ డేస్ మళ్ళీ వర్షం అయితే ఆగుతుంది. చూస్తున్నారు కదా, ఇది దేనికైతే మోటార్లు అయితే సిద్ధం చేస్తున్నారు. ఇవి హెవీ మోటార్స్ అని చూడొస్తున్నారు కదా. ఇది మనకు చూస్తున్నారు కదా మొత్తం చూస్తున్నారు కదా. ఈ రిగ్ మిషన్ మొత్తం వచ్చేసి పునాదులు వేయడానికి అయితే ఇప్పుడు అయితే పెడుతున్నారు చూడండి. ఇలా
गिरीश ले लो, गिरीश गिरीश। उनका उनका मशीन से गिरीश गिरीश रहेगा ना, लगा दो ना।
ఇది చూడండి, ఈ పైప్ ఎంత పెద్దది ఉందో.
पिन में लगाओ, पिन में।
లింక్కి అయితే మొత్తం గ్రీజ్ అయితే పోస్తున్నారు, చూస్తున్నారు కదా. మొత్తం ఆ లింక్ ఉంది కదా హోల్కి, రెండింటికి జాయిన్ చేయడానికి అయితే మొత్తం గ్రీజ్ అయితే పోస్తున్నారు. ఇది మనకైతే కింద నేను చూస్తుంటే అసలు కళ్ళు తిరుగుతున్నాయి, అంత హైట్ ఉంది, చూస్తున్నారు కదా. అసలు మామూలుగా లేదు. మొత్తం దానికి ఆ లింక్కి అయితే మొత్తం గ్రీజ్ పోస్తున్నారు, చూస్తున్నారు కదా. సో ఇదండి మనకు వచ్చేసి ఏపీ ఎన్ఆర్టీకి సంబంధించిన వర్క్స్ అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ఇదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.